ఇప్పుడు second round challenge for 2 lakh rupees. So ఇప్పుడు మన రూల్స్ ప్రకారం ఎవరైతే ఫస్ట్ రౌండ్ విన్నర్స్ ఉంటారో వాళ్ళు సెకండ్ రౌండ్ థీమ్ ఏంటో డిసైడ్ చేస్తారు. రష్మి, మీరే విన్నర్స్ కాబట్టి ఫస్ట్ రౌండ్ మీరు చెప్తారు ఈ రౌండ్ ఎలా ఉండబోతుంది.
ఓకే, సో నాకు సుధీర్ కి there's one thing common, which is extra jabardasth. We come from comedy fun background కాబట్టి ఈ రౌండ్ లో కూడా బాగా ఫన్ ఎలిమెంట్ ఉంటే I think that should be wonderful.
So కాసంత కామెడీ, కాసంత ఫన్, కాసంత ఎంటర్టైన్మెంట్ మీరు చేసే dance లో ఉండాలి అని ఆవిడ ఛాలెంజ్ చేశారు. సో ముందు వాళ్ళ టీం నుంచా మీ టీం నుంచా?
మేం గెలిచాం కాబట్టి we'll come first. Govind and Husna.
Okay, join hands and welcome Govind and Husna.
పెళ్ళీడుకొచ్చినా ఒంటిగా ఉన్నాను,
So sad.
పెనిమిటెట్లా ఉండాలో కలలు కన్నాను.
Is it?
ఎడతానున్నాడో వాడు ఒక్కగానొక్క మగాడు.
అంత స్పెషలా?
నా ఊహలో అందగాడు.
నాన్సద్ద.
సుగుణాభిరాముడు సమరాన భీముడు, ఎవరు ఎవరు అందగాడు, ఒక్క మగాడు, ఒక్క మగాడు. చేసేవాడు చేసేదే చెప్పేవాడు, ఎవరో ఎవరో అతగాడు, ఒక్క మగాడు, ఒక్క మగాడు.
జిత్తు ఎప్పుడు ఫొటోస్లో నాకు కనిపించేది, ఒక్కసారి మా కళ్ళ ముందుకు రావా ప్లీజ్.
ఒక్క మగాడు, ఒక్క మగాడు. ఆంధ్రుల తనయుడు, అనితర సాధ్యుడు, నా కథ నడిపే నాయకుడు. ఒక్క మగాడు, ఒక్క మగాడు, ఒక్క మగాడు, ఒక్క మగాడు, ఒక్క మగాడు.
అబ్బా, ఎంత అందంగా ఉన్నాడు. కలర్ తక్కువైన కంటెంట్ చాలా ఉన్నట్టుంది.
నువ్వు మగాడివి కాదా, మాడావా?
బావా, నన్ను పెళ్లి చేసుకుంటావా?
నేనప్పుడే చెప్పానా మన రేంజ్ అబ్బాయిని చూసుకుందామని, నువ్వే హైటు వెయిటు అన్నావు. ఇప్పుడేమైంది? అయినా పర్లేదు, టెన్షన్ ఎందుకు దండగా, మన శేఖర్ మాస్టర్ ఉండగా.
ఒక్క మగాడు చెప్పిందే చేసేవాడు, చేసేదే చెప్పేవాడు, ఎవరో ఎవరో అతగాడు. ఒక్క మగాడు.
అంటే సుధీర్ ఫ్యాన్స్ లో ఇంత వేరియేషన్స్ కూడా ఉంటాయని నాకు తెలీదు. Very well done, super. మేము అడిగాం ఈ థీమ్ లో కొంచెం ఎంటర్టైన్మెంట్ కావాలి అని, డెఫినెట్ గా అది అందించారని మేము అనుకుంటున్నాం. Firstly Shekhar master.
బాగుంది. ఎక్కడో ఏదో మిస్ అయింది, కానీ జిత్తు వచ్చినప్పుడు జిత్తు హిప్ కొడుతుంటే బాబా బాబా ఇక్కడి నుంచి అక్కడికి లెగుస్తుంది. ఆ టైమింగ్ తో అది కూడా టక్ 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 కొడుతున్నాడు, అదిరిపోయింది జిత్తు. బాగుంది, కాన్సెప్ట్ బాగుంది. నాకు ఫైనల్ ఇంకా చాలా బాగా నచ్చింది. నేను వెళ్ళి మనోడి దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరు చేసేటప్పుడు ఏదో మిస్ అయింది, ఒకసారి చూసుకో. అంటే చిన్న క్లారిటీ మిస్ అవుతుంది ఏదో. Next time all the best.
Thank you master. Sada garu.
అదే కాన్సెప్ట్ ఒక్క మగాడు ఒక్క మగాడు చెప్పి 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 ఆ కట్అవుట్స్ పెట్టుకున్నారు. ఆలోచిస్తున్నాను ఎవరా హీరో అని, చాలా బాగుంది చూసినట్టుంది అంటుంటే husna అనింది జీతు ఫోటోలోనే కనిపిస్తారు, అప్పుడు కనెక్ట్ అయింది, ఓ జీతునా అని చెప్పి. బాగున్నాయి స్టిల్స్. మస్తు అన్నట్టు మీరు వచ్చిన తర్వాత మీరు ఆడారు కదా, అక్కడ యాక్చువల్లీ ఎనర్జీ పికప్ అయింది ఆ పోర్షన్ నుంచి. ఎండ్ మాత్రం నిజంగా హైలైట్ అది. సీరియస్లీ నైస్, ఇంకా బాగుండొచ్చు.
సో మన ఇవాళ గెస్ట్ జోడి ముందుగా దీపు.
నాకు చాలా బాగా నచ్చింది. జిత్తు గారు వచ్చాక ఇట్లా వెళ్ళింది, ఇంకా పర్ఫార్మెన్స్ ఒక రేంజ్కి వెళ్ళింది. All the best, thank you.
అమ్మాయి చాలా ఎనర్జెటిక్ గా చాలా బాగా చేసింది. Overall it is very entertaining. Congratulation.
So all the best and good luck. Thank you, thank you guys.